హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చానమాట. అవేంటంటే చిన్న చిన్న బుడమకాయలు ఉంటాయి కదా, నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, దొండకాయ మసాలా చేసినప్పుడు బుడమకాయతో మసాలా చే కూర చేస్తే కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో ఈ నిన్న మార్కెట్కి వెళ్తే మా వారు చిన్న చిన్న దోసకాయలు దొరికినాయి అనమాట, బుడమకాయలు, పొట్టి బుడమకాయలు. సో వాటితో ఇప్పుడు నేను మసాలా కూర చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత చుక్క కూరతో పప్పు, ఈ రెండు కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. బుడమకాయ అని చెప్పాను కదా, ఇదో ఇవి ఈ సైజులో ఉన్న బుడమకాయలు తీసుకొచ్చారనమాట. వీటికన్నా ఇంకా చిన్న సైజు కూడా ఉంటాయి, కానీ ఈసారికి ఇవి చేస్తున్నా. అయితే ఈ దోసకాయలు చాలా పుల్లగా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మనము దీంట్లో స్టఫ్ పెట్టడానికి ప్లస్ పులుపు కూడా కొంచెం తీసేయడానికి సో ఈ విధంగా నేను ఇలా తరిగి పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం చెక్కు తీసేసిన అనమాట. తీసేసినా తీయకపోయినా పర్లేదు, చెక్కు తీసేసి కొంచెం హార్డ్గా ఉంటాయి. ఇంకా చిన్న దోసకాయలు అయితే పొట్టు తీయాల్సిన అవసరమే లేదు. సో వీటికైతే జస్ట్ ఇట్లా ఒక రెండు కాట్లు పెట్టేసి మెల్లగా కత్తితో ఇలా అనేస్తే కొన్ని గింజలు పోతాయి. అన్ని గింజలు ఉంటే మరీ పుల్లగా ఉంటాయి, తినని వాళ్ళకు కూడా కూర ఇష్టంగా తినరు పంట కిందకి వస్తే అనమాట. సో ఇది ఈ విధంగా దీంట్లో కొంచెం దోసకాయలు ఇట్లా తీసేసుకొని ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇలా హాఫ్ కట్ చేస్తే సరిపోతుంది, మళ్ళీ మొత్తం చేస్తే ఇరిగిపోతాయి. ఇలా ఇలా తీస్తే దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ గింజలు పోతాయి. ఇది దీంట్లో ఇప్పుడు మసాలా పెట్టుకోవాలి మనం. మసాలా కూరకు కావాల్సిన పదార్థాలు శనగపప్పు, ధనియాలు, నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు చీల్చి పెట్టుకోవాలి, కరివేపాకు, ఇంకా పసుపు, ఉప్పు, ఇంగువ, ఇవి వీటికి కావాల్సిన పదార్థాలు. అయితే చుక్కకూర పప్పు అని చెప్పాను కదా, చుక్కకూర పప్పు కూడా చాలా సింపుల్ అనమాట. ఇది పప్పు ఉడికించుకొని పెట్టుకొని ఇది పోపు చేసుకోవాలి. ఇది చుక్కకూర ఒక మూడు కట్టలు తరిగి పెట్టుకోవాలి. దానికి కావాల్సినట్టుగా మనకు కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు ఒకటే ఒకటి, అది పులుపు ఉంటుంది కాబట్టి ఒక రెండు రెక్కలు చింతపండు, ఒక నాలుగు రెమ్మలు ఎల్లిపాయలు. ఇది వచ్చేసి కొత్తిమీర కామన్ అనమాట. నీళ్ళు ఎండాకాలం కాబట్టి ఎండిపోతుందని చెప్పేసి నీళ్ళల్లో ఇట్లా వేసి పెట్టినా అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ వేయించుకోవాలి, మసాలా చేసుకోవాలంటే ఇవన్నీ వేయించుకుందాము. సో నేను వచ్చేసి ఒక పన్నెండు పదమూడు బుడమకాయలు తీసుకున్నా, వాటికి తగ్గట్టుగా ఒక రెండు చెంచాలు శనగపప్పు, జస్ట్ అట్లా కొంచెం ఇవి వేయించిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు అనుకోండి. ఇవి కూడా కొంచెం ఎర్రగా అయిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా అంతే, ఒక రెండు చెంచాలు. ఏదైనా కొంచెం అందాజ ప్రకారంగా వేస్తాను కాబట్టి ఒక రెండు చెంచాలు అనుకోండి. అట్లా ఒక చెంచా శనగపప్పు, ఒక గుప్పెడు పల్లీలు, ఒక రెండు చెంచాలు ధనియాలు. ఇవి కొంచెం ఎర్రగా అవుతుండగానే ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి నేను ఎక్కువగా తేజ మిర్చినే తెప్పిస్తా, ఎందుకంటే అవి కొంచెం స్మెల్ చాలా బాగుంటుంది, ఆ తర్వాత కారం కూడా బాగుంటుంది కాబట్టి అదే ప్రిఫర్ చేస్తాను నేను. పచ్చళ్ళకు కానీ పోపులలోకి కానీ తేజ ఎండుమిర్చినే వాడతా, మంచి స్మెల్ ఉంటుంది అది. ఇది కొంచెం వేగుతున్నప్పుడే నువ్వులు వేసేసుకుంటే చిట్లుతాయి కాబట్టి మూత పెట్టుకుందాం. నువ్వులు కూడా అంతే, ఇలా గుప్పెడు పల్లీలు అయితే ఎట్లా వేసినామో నువ్వులు కూడా అంతే ఒక గుప్పెడు వేసుకోవాలి. నువ్వులు చిట్లుతాయి, జాగ్రత్త. మూత పెట్టేసుకుందాం, లేదంటే మూత ఇట్లా పక్కన పెట్టుకొని వేయించుకోవాలి. అలేఖ్య నవ్వుతున్నావు, నవ్వొస్తుందా?
ఆ! మూత ఇట్లనే పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు.
అంటే ఇది ప్రొటెక్షనే, మనకు ప్రొటెక్షన్ కవచం లాగా ఇట్లా పెట్టేసుకున్నాక మొహానికి చిట్లదు. చాలా అనుభవించినానమ్మా నేను.
కానీ అత్తయ్య చేసే ప్రతి వంటకి పాపం ఏదో ఒకటి తగిలించుకుంటుంటారు పాపం చేతికో దానికో.
కాదు, అలవాటు అయిపోయింది అంతే.
ఆ, అసలు పట్టించుకోదు. మనమైతే అబ్బా అబ్బా నొప్పి నొప్పి అంటాం.
సో అది చిటపట చిటపట అంటున్నాయి. చిటపట అనేది తగ్గింది కదా, తగ్గిన తర్వాత ఈ ఎండు కొబ్బరి పచ్చిదా ఎండుదా అని అడుగుతున్నారు కొంతమంది, డౌట్ వచ్చింది వాళ్ళందరికీ. సో ఎండు కొబ్బరి నేను కొంచెం చిన్న చిన్న పీసెస్ మిక్సీలో పడదని చెప్పేసి కొంచెం తరిగి పెట్టుకున్నాను. ఒక పావు చిప్ప కొబ్బరి, తర్వాత జీలకర్ర ఒక చెంచాడు, ఇవి కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కలిపి హార్డ్లీ ఒక టూ మినిట్స్ అంతే.
ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి అక్క.
ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకొని అది మసాలా అనమాట స్టఫ్కి. కమెంట్లో చాలామంది అడుగుతున్నారు ఈ బ్లాక్ కలర్ ప్లేట్స్ ఎక్కడ తీసుకున్నారమ్మా అని చెప్పేసి. ఇవి నేను డీమార్ట్లో తీసుకున్నా, ఇంకా రెండే ఉన్నాయి నా దగ్గర, సరిపోవట్లే, ఇంకొక రెండు తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నాను. చాలా బాగున్నాయి కదా ఇవి. సో అన్ని ఇట్లా అంటే త్రీ ఇన్ వన్ చాలా బాగుంది.
మంచిగా మనకి ఎంతెంత క్వాంటిటీ ఏది కావాలో అందులో వేసేసుకుంటే.
మంచి స్పూన్స్తో తీసేసుకో వేసేసుకుంటే టకటక వేసేసుకోవచ్చు.
ఉమ్.
సో ఇవి కొంచెం చల్లారనిచ్చి మిక్సీలో పట్టేసుకోవాలి. ఈ దోసకాయలు సహజంగా పులుపు ఉంటాయి కాబట్టి దీంట్లో నేను చింతపండు వేయలేదు, అదొకటి మీరు గమనిస్తున్నారో లేదో మరి. సో ఈ దోసకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు వేయొద్దు.
అయితే ఒక చిన్న ఫ్యాన్ ఉంది. మా అత్తయ్యకి ఫుల్ చెమటలు వచ్చేసాయి పాపం వంట చేసేటప్పుడు. అసలు అసలే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అసలు ఉండలేమని చెప్పి ఒక చిన్న ఫ్యాన్ తెచ్చుకున్నాం.
ఎందుకంటే ఇప్పుడు ఆ ఫ్యాన్ వేస్తే స్టవ్ మండదు, నాకేమో వేడి విపరీతంగా వేడి, అందుకని మా సిరి ఆర్డర్ చేసి చిన్న ఫ్యాన్ ఒకటి తెచ్చింది. ఇంతకుముందు దీనికన్నా ముందు శ్రీకాంత్ ఒకటి తెచ్చిండే, అది అక్కడి నుంచి వైర్ తీసుకొని మరి ఇక్కడ రౌండ్గా ఉంటుంది చూడు అది. సో ఇదైతే హాయిగా ఛార్జింగ్ది
ఇదైతే మనం ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళచ్చు,
తీసుకెళ్ళచ్చు. ఆ చిన్న ఫ్యాన్ లోపల పూజ రూమ్లో పెట్టేసినాము.
కానీ భలే క్యూట్ ఉంది అసలు. ఎండాకాలం వచ్చేసిందని మనం మేమైతే కుండలు తెచ్చేసుకున్నాం. సో ఈ కుండలు నీళ్ళే మేము రోజు తాగుతున్నాం. అండ్ ఇదైతే మా అత్తయ్యకి ఫేవరెట్ కుండ.
కాదు, ఈ ఈ చిన్న కుండ ఇంతమందికి సరిపోదు. ఈ చిన్న కుండలో నీళ్ళు నా కుండలో పోసుకుంటా అనమాట. మా ఆయన అంటారు, ఇంకేమి ఆ కుండలో నీళ్ళు నీ కుండలో పోసుకోని అంటున్నారు రోజు. ఏం చేస్తా,
మరలా ఎంత వాటర్ తాగితే ఎంత మంచిది. అండ్
ఆ పెద్ద కుండలో నీళ్ళు సరిపోవట్లేదు, రూమ్లో పెట్టుకుంటే మధ్యలో ఏదన్నా దాహం వచ్చినా దగ్గు వచ్చినా తాగొచ్చు అన్నట్టుగా. అదేందో చిన్న చిన్న వస్తువులు అంటే కొంచెం
సో అంటే బేసిక్గా అత్త వాళ్ళు ఇక్కడ కూల్ అంటే ఫ్రిడ్జ్లో వాటర్ తాగరు, అందుకని చెప్పి
నేను ఎవరం తాగం ఫ్రిడ్జ్లో వాటర్ అయితే.
సో ఈ కుండ
చిన్న కుండ. సో ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలి, అది రుచికి తగినంత. బెల్లం కొంచెం తురిమిన బెల్లం దీంట్లో కలిపేసుకోవాలి. యాక్చువల్గా మిక్సీలో వేసుకోవాలి, కానీ అది కొంచెం మిస్ అయింది అది. సో ఇది ఇది ఇదంతా కూడా మసాలా అంతా కూడా నీళ్లు పోసేసుకొని
కలిపేసుకోవాలి.
కలుపుకోవాలి.
ఇది కన్సిస్టెన్సీ దిక్కుకు కావాలత్త
తిక్కుగా అంటే మరీ తిక్కు కాదు, కొంచెం పలచగానే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అది దీంట్లో సగం వచ్చేసి మనం దాంట్లో కూరుతాం అనమాట, ఇంకో సగం పైనుంచి ఇట్లా పోస్తాం
వేస్తామా? ఓకే. సో టేస్ట్ అనేది ఫుల్.
ఈ లిక్విడ్ అంతా అట్లా. ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలి. మా పిల్లలు కొంచెం గింజలు వస్తే ఇష్టపడరు కాబట్టి నేను కొంచెం ఎక్కువనే తీసేసిన. చాలా పుల్లగా కూడా ఉన్నాయి, కొంచెం పులుపు తక్కువ ఉంటే వేసుకోవచ్చు గింజలు కూడా, కానీ దోసకాయలు పులుపే చాలు.
చాలామంది పుల్లగా తినే వాళ్ళకి ఇంకా తినక్కర్లే.
కానీ నిజానికి పెద్ద దోసకాయలలో గింజలు తక్కువ ఉంటాయి, ఈ చిన్న దోసకాయలలో ఎందుకు విపరీతంగా ఉంటాయి.
అవును, చాలానే.
దీంతో పప్పు చేస్తారా అత్త?
దోసకాయలతోట చేస్తారు.
ఈ చిన్న వాటితో.
దోసకాయ ఆవా ఎంత బాగుంటుంది బుడమకాయలతో ఆవా.
హ్మ్. మీరు పెట్టేది వీటితోనేనా? ఓహ్!
దొరికిన రోజు దొరికినప్పుడు దీంట్లో నిమ్మకాయ పిండాల్సిన పని లేదు తెలుసా.
<laughs> ఆహాహా! పుల్ల ఉంటది కాబట్టి.
గిం గింజలు కూడా అంత స్ట్రాంగ్ చేయలేరు.
చింతపండు.
ఆవ పెట్టేస్తే నిమ్మకాయ పిండుతాం దోసకాయ ఆవలో.
ఓకే.
అది వేయకుండా డైరెక్ట్ కారం పొడి ఆవ పొడి కలుపుకోవచ్చు,
హుహు. ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే అంత పులుపు పులుపు ఉంటుంది కాబట్టి. అదే. సో ఇట్లా అన్నీ నింపి పెట్టుకున్న తర్వాత పోపు చేసేసుకోవాలి.
స్టవ్
మీద నేను కుక్కర్ పెట్టాను. కుక్కర్ పెట్టాను నేను ఎందుకు అని అనుకోకండి, చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది. అది
నేను పప్పుకు అనుకుంటున్నా.
పప్పు కాదు, ఆల్రెడీ పప్పు ఉడికిచ్చేసిన ఇంకో కుక్కర్లో. ఇది వచ్చేసి ఇదే దీని కూర కోసమే. ఈ పెద్ద చెంచాతోటి ఒక రెండు చెంచాలు నూనె పడుతుంది.
హుహు.
పెద్ద పెద్ద చెంచాతో నూనె పోసినాం కదా, పోసిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు అంటే అందరికీ తెలిసిందే, మినప్పప్పు, ఆవాలు,
జీలకర్ర.
జీలకర్ర.
శ్రీత మాత్రం జీలకర్రని భలే గుర్తుపడుతది.
తినదు మడప. అయితే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు వేసిన తర్వాత ఈ దోసకాయలు పెట్టేసుకోవాలి. ఈ శ్రీకాంత్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు మా లేఖ్యకు, ఇట్లా తీయాయి, అట్లా తీయి, ఇట్లా తీయి, అట్లా తీయి. దేవుడా అయితే చెప్పు ఏందో.
అంటే మా మా ఇంట్లో మొత్తంలో మా ఆయన ఒక్కడే పర్ఫెక్ట్‌గా తీసాడు.
వాడికి బాగా ఎక్స్పీరియన్స్ అయిపోయింది కదా.
ఆ!
So one and half year నుంచి వీడియోలు తీసి తీసి బాగా అలవాటు అయిపోయింది. ఎట్లా తీస్తే, ఏ యాంగిల్లో తీస్తే అది మంచిగా వస్తుంది అనేది వాడికి తెలుస్తుంది అనమాట. సో చాలామంది అడుగుతున్నారు మీ వంటలో అది మాటల బాబు మాటల బాబు అని. నువ్వేమో బంద్ చేసుకున్నావు మొత్తం పెళ్ళైనప్పటి నుంచి.
డా-
పెళ్ళైనప్పటి నుంచి ఏం బంద్ కాలేదండి, రాంగ్ పర్సెప్షన్లో ఉన్నారు మీరు.
నా
పెళ్ళైనప్పటి నుంచి మాటలు ఏం బంద్ కాలేదు నాకు. మాటలు బంద్ చేసినాక పెళ్లి చేసుకున్నాను.
అబ్బా అబ్బా. సో అదే అనమాట.
డాక్టర్ బాబులాగా.
సో ఇది అంతా కూడా పోపులో ఇదంతా వేసినాం కదా. ఇప్పుడు లాస్ట్కు ఇంగువ. దీంట్లో మాత్రం ఎల్లిపాయ వేయకూడదు. నేను ఇందాక అప్పుడు ప్రీవియస్ వీడియో దొండకాయ మసాలా చేసినప్పుడు చింతపండు వేసిన తర్వాత ఎల్లిపాయ వేసిన, దీంట్లో అది వేయకూడదు, బాగుండదు రుచి. సో ఈ దో దోసకాయలన్నీ కూడా దీంట్లో పెట్టేద్దాం మెల్లిగా ఒకటొక్కటి. మనకు ఇది తొందరగా అయ్యే ప్రాసెస్ అనమాట. బాండ్లీలో పెడితే ఊరికే ఇంకా కలుపుకుంటూ అడుగంటుకుంటూ ఏమేమో అవుతుంది కాబట్టి నేను ఈ ప్లాన్ ఇది వర్కౌట్ అయింది నాకు ఒకసారి చేస్తే, అందుకని ఇట్లానే చేస్తున్నాను. మీరు కూడా ఇట్లానే చేసుకోండి. ఇంకొంచెం వెడల్పు కుక్కర్ అయితే కూడా ఇంకా బాగుంటుంది. మసాలా అదంతా కూడా వేసేసుకోవాలి ఇట్లా.
దీంట్లోనే ఉప్పు వేసేసినాం కాబట్టి మళ్ళీ మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే అంత ఈజీ, ఎంత ఈజీగా చేసినామో అంత టేస్ట్ ఉంటుంది ఈ కూర. దీన్ని గోధుమ రొట్టెలు, జొన్న రొట్టెలు అన్నిట్లలోకి తినొచ్చు, అన్నంలోకి అన్నిట్లలోకి తినొచ్చు. సో ఇది సో సిమ్లో పెట్టేసి దీన్ని ఒక విజిల్కి మనం ఉడికిచ్చేస్తే, ఫస్ట్ ఒక విజిల్కి ఉడికిచ్చి ఉడికిచ్చి చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరు కుక్కరు ఎట్లా ఉడుకుతుందో తెలియదు కాబట్టి
ఎక్కువ ఉడికిపోకుండా
ఎక్కువ ఉడికిపోకుండా దీంట్లో నేను ఏం చేస్తానంటే ఇది కడిగేసి కొంచెం
వాటర్ యాడ్ చేసేస్తే,
కొంచెం లైట్గా ఏదో ఒక రెండు మూడు చెంచాలు అంతే, అడగంటకుండా. కుక్కర్లో ఉట్టిగా ఎప్పుడు పెట్టొద్దు, ఖచ్చితంగా మాడుతుంది. సో ఇది మూత పెట్టేసేయాలి. చాలామంది అడిగారు హ్యాండిల్ పెట్టించండి అమ్మా, పోయినసారి వీడియోలో కూడా హ్యాండిల్ లేదని చెప్పేసి. తీరిక ఉండట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా మీరు అన్నారు పాపం ఆడవాళ్ళందరికీ వాళ్ళ మాటలు వినరు, మన ఆడవాళ్ళ మాటలు అని. మా ఇంట్లో వింటారు, లేడీస్ మాటలు కూడా వింటారు, కాకపోతే టైం దొరకట్లేదు, టైం దొరకట్లేదు, మర్చిపోతున్నారు ముఖ్యంగా.
కానీ ఎవరు బిజీలో వాళ్ళు.
అది వంట చేసేటప్పుడు నాకు గుర్తొస్తుంది, ఆ తర్వాత ఇంక అయిపోయి మర్చిపోతారు. <laughs> సో ఇది రెండు విజిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేసుకుందాం. అంతే, గుమగుమలాడే దోసకాయ మసాలా కూర రెడీ అవుతుంది ఒక రెండు మూడు నిమిషాల్లో. నేను బంద్ చేసిన, రెండు విజిల్స్ అయినాయి, బంద్ చేసిన. ఈ లోపల మనం పప్పు ప్రాసెస్కి వెళ్ళిపోదాం. పప్పు అయితే ఇంకా చాలా చాలా ఈజీ. పప్పు ఉడికించి పెట్టుకున్న తర్వాత బాండ్లు పెట్టుకొని ఒక పెద్ద చెంచా నూనె వేసుకున్న తర్వాత పోపు చేసుకోవాలి. కాగింది కదా, నూనెలో పోపు చేసేసుకుందాము. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, తర్వాత ఇంగువ, కొంచెం ఎర్రంగా కాగానే కరివేపాకు వేసేసుకొని ఇందాక మనము తరిగి పెట్టుకున్నాం కదా చుక్కకూర, అది వేసేసుకోవాలి. చుక్కకూర చాలా తొందరగా మగ్గిపోతుంది. రెండే రెండు నిమిషాల్లో చుక్కకూర మొత్తం ఇట్లా అయిపోతుంది. రెండు నిమిషాలు కూడా పట్టదు, అంతే.
సో పప్పు ఉడికిచ్చానని చెప్పినా కదా, అది ఇలా
అయ్యో అయిపోయింది అప్పుడే.
అయిపోయింది. ఎంతసేపు చూసినా చాలా ఈజీ పప్పు చేయటం.
ఎంత ఆకేసినాం ఎంత.
సో అంత ఆకేస్తే ఎంత దగ్గరికి అయిపోతుంది, ఒకటే నిమిషంలో ఉడికింది చూడండి. తర్వాత ఈ పప్పు వేసేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఇందాక చెప్పినా కదా, పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు ఎల్లిపాయ రెబ్బలు, ఆ తర్వాత ఒక రెక్క చింతపండు మిక్సీలో పట్టేసుకొని అది దీంట్లో వేసేసుకోవాలి. ఇంక ఇది అసలు ఆలస్యం చేయాల్సిన అవసరమే లేదు. వెంట వెంటనే స్టవ్ కొంచెం సిమ్లో పెట్టేసుకొని పసుపు ఉప్పు అన్నీ కూడా వేసేసేయాలి ఒకటేసారి. పసుపు, ఆ తర్వాత ఉప్పు. ఐదు నిమిషాల ప్రాసెస్ అంతే, పప్పు రెడీ అయిపోతుంది.
పొద్దు పొద్దున్నే హరీ బరీ ఉన్న వాళ్ళకి ముందు రోజు నైట్ ఇట్లా అక్కు
ఆకుకూర ముందు రోజు ఆకు ఆకుకూర తరగడమే కొంచెం లేటు అంతే, చాలా ఫాస్ట్, చాలా ఈజీ.
ఒలిచి పెట్టుకుంటే పప్పు చాలా ఫాస్ట్, చాలా Tasty ఉంటుంది.
ఓ సూపర్. ఈ పప్పు చపాతీలోకి భలే ఉంటుంది.
జొన్న రొట్టెలకి
గొన్ గోంగూర పప్పు లాగానే ఉంటుంది ఇది, అందుకని నేను ఎల్లిపాయలు వేసిన. గోంగూరకి ఎలా అయితే పులుపు ఉంటుందో అంత పులుపు ఉండదు, కాకపోతే ఇది పులుపు కూర, చుక్కకూర అనేది పుల్లది. సో ఈ కూ ఈ పుల్లటి కూరకి మనం జొన్న రొట్టెలకి మస్తుంటుంది. జొన్న రొట్టెలు నాకు పెద్దగా రావు కాబట్టి పుల్కాలు పుల్కాలు కూడా కొంచెం జొన్న రొట్టెలాగానే ఉంటాయి. సో లాస్ట్ ఫినిషింగ్ ఏంటి, కొత్తిమీర. కొత్తిమీర చెప్పాను కదా ఇందాకనే, నీళ్ళలో వేసి పెట్టిన.
ఫ్రెష్గా.
ఇది పాల ప్యాకెట్లు కానీ అది కట్ చేసినందుకే వంటింట్లో ఉండే కత్తెరనే ఇది, పొరపాటున మీరు ఏదో అనుకునేరు.
ఏంటమ్మా కత్తెర వాడుతున్నారు అనకండి,
సో మా పెద్దన్న ఇచ్చిన కత్తెర తెలుసా ఇది, ఎన్ని ఏళ్ళయిందో. తనకు ఆఫీస్లో అప్పుడు కిట్ వచ్చినప్పుడు, ఫస్ట్ ఎయిడ్ కిట్ అదంతా వచ్చినప్పుడు నాకు తీసుకో అందరికీ తీసుకొచ్చి ఇచ్చిండు, మా చెల్లెలకి, మా అన్నయ్య వాళ్ళకి అందరికీ. పాపం
అసలు అది కిచెన్లో నుంచి బయటికి వెళ్ళదు.
అన్న లేడు అసలు, అన్న లేడు ఇప్పుడు ప్రజెంట్. కానీ ప్రతిరోజు మా అన్నని గుర్తు చేసుకుంటా. ఈ కత్తెర నాకు ఎంత ఇంపార్టెంటో, ఎవ్వరు కూడా ఈ కత్తెర టచ్ చేయరు, టచ్ చేసినా కూడా ఎక్కడైనా తీసుకుపోయినా మళ్ళీ తెచ్చి ఇక్కడనే పెడతారనమాట.
అది కనపడకపోతే అసలు ఫస్ట్ ఆ కత్తెర ఎక్కడ పోయింది?
నాకు అంత ఇష్టం ఇది, మా పెద్దన్న నా దగ్గర ఉన్నట్టే అనిపిస్తుంది నాకైతే నిజంగా, అంత ఎమోషనల్ అయిపోతా. మా పెద్దన్న ఇచ్చింది ఇది కత్తెర. సో మ్యాక్సిమం దీన్ని యూజ్ చేస్తా కిచెన్లో.
నేను అబ్జర్వేషన్ ఏంటంటే ఆ కత్తెర కనిపించకపోతే ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని వెంట వెంటనే వెతుకుతుంటారు.
అది ఆ కత్తెర వెనుక ఉన్న స్టోరీ అది అనమాట. సో పప్పు రెడీ అయిపోయింది చూడండి, ఎంతసేపు కాలేదు, రెండు విజిల్స్ రెండు మూడు విజిల్స్కి పప్పు ఉడికిచ్చేసుకుంటే సూపర్ డూపర్ పప్పు రెడీ అయిపోయింది ఇది.
గుమ్మ గుమ్మలాడే స్మెల్ అదర్స్.
వాసన ఎట్లా వస్తుంది? చాలా మంచిగా ఉడికిపోయినాయి. రెండే రెండు విజిల్స్. మంచి కుక్కర్ అయితే ఒక విజిల్కి కూడా ఉడుకుతాయి. బుడమకాయ నింపుడు అనమాట, మసాలాతో నింపుడు. మీరు కూడా చేసుకొని రుచి చూసి నాకు కమెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. కానీ నిజంగా చెప్పాలంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే చాలాసార్లు చేసిన అనమాట నేను కూర చేసి ఇంట్లో అందరికీ నచ్చింది కాబట్టే నేను మీకందరికీ చూపిస్తున్నాను. ఏదో ప్రయోగం చేసి అప్పటికప్పుడు చూపించడం కాదు, ఇది నేను స్వతహాగా చేసుకొని చాలాసార్లు ఒక వందల సార్లు చేసి ఉంటానేమో ఈ ముప్పై రెండేళ్ల సర్వీస్లో. సో అందుకని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి కూడా దోసకాయ చాలా మంచిది. దోసకాయ, బుడమకాయ ఇవన్నీ ఒకటే జాతి అనుకోండి. కీర, తర్వాత దోసకాయ, బుడమకాయ ఇవన్నీ కూడా ఒకటే జాతి, సొరకాయ. సో టేస్టీ హెల్దీ ఫుడ్ అనమాట మనకి. తినండి, చేసుకొని తినండి, హాయిగా ఆరోగ్యంగా ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.